నమస్తే, నేను మిర్ద్రో, మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని గువ్వలదొడ్డి గ్రామంలో మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల నందు నేడు పల్స్ పోలియో కార్యక్రమంలో పాల్గొని గ్రామంలో సంచరిస్తూ గ్రామంలో ఉన్న ప్రజలకు నాలాంటి పరిస్థితి ఎవరికీ రాకూడదని, నేను పంతొమ్మిది వందల ఎనభైలో పుట్టినానని, పుట్టిన సంవత్సరంలోపు పోలియో బారిన పడి రెండు కాళ్ళు పోలియో వ్యాధి రావడం వల్ల చలనం లేకుండా పోయిందని, కాబట్టి నాలాంటి పరిస్థితి జీవితంలో ఎవరికీ రాకూడదని, పోలియో వ్యాధి రాకుండా ప్రతి ఒక్కరూ బాధ్యత తీసుకోవాలని గ్రామంలో ఉన్న ప్రజలకు crpf డాక్టర్ లింగన్న తెలియజేశారు. అనంతరం నిండు జీవితానికి రెండే చుక్కలంటూ కన్వీనర్ లింగన్న తానే స్వయంగా పోలియో కేంద్రానికి వెళ్ళి పిల్లలకు పోలియో చుక్కలు వేయడంతో గ్రామస్తులు శబాస్ అంటూ హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్తలు విజయలక్ష్మి, సౌమ్య, ఆశా వర్కర్ అజ్బీ మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
Okay, thank you. Okay, done. అందరూ వేయించుకునండి, దీంట్లో ప్రాబ్లం ఏం లేదు. ఒకవేళ మీ మీ బిడ్డ అనారోగ్యంగా ఉన్నా కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక పద పదహైదు ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఏం నీళ్లు కానీ మీరు ఏది పాలు కానీ తాపొద్దండి అమ్మా. Right, very good. రా రా. ఏ, ఏం కాదు, ఏం కాదు బాబు. ఎవరడా మీ? అవునమ్మా, ఏం కాదులేండి. గట్టి పట్టు, పట్టుకోమ్మా, పట్టుకో. Very good. మింగిందిలే.
గుడ్లోడు తండి పట్టుకునేవే.
ఏ ఏ- ఎందుకో ఎందుకమ్మా, ఏమవుతుంది? ఏం కాదు, రా రా పాప, దా.
ఉందే పైసలు ఈ అమ్మకి.
ఏం కాదులేమ్మా, ఏం కాదులేమ్మా. ఇంకా ఇంకో ఇంకొక ఇంకొకటి ఇంకొకటి.
ఏ మింగిగా బాగా ఏడ్చివమ్మ నువ్వు, అంత పెద్దగున్నా కూడా.
రైట్, వెరీ గుడ్. ఏం కాదురా, ఏం కాదు. సూరి కొంచెం అటు వీడియోస్ కూడా ఉంది.
వీడియోనే తీస్తున్నా సార్.
Very good. ఇట్లా నాన్న, ఇట్లా నాన్న, ఇట్లా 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 దగ్గరకు రా. ఏం కాదు, నక్కో క్యా భీ నహీ, चिपके है, क्या भी नहीं, दो दो ड्रॉप में. ए काई के रोती माँ, काई को रोती है?
అయిపోయి అయిపోయి అయిపోయి. ఈ పిల్లకి
वाह, अच्छे अच्छे.
అన్ని వేస్తావా?
हाँ,
వేస్తావా?
ఏం కాదులేండి. ఉం? ఒకటి, రెండు అయిపోయి. ఆ? నీకు ఇంకా బాగుంటుంది. ఏమి నీకు ఇంకా నాలాగా నీకు పరిస్థితి రాదు కూడా.
ఆ పిల్లకి పెడితే ఆనమ్మ, వానమ్మ.
వెరీ గుడ్.
ఈ అమ్మలకు ముందే.
అవునవును.
ఈరోజు మండల పరిషత్తు ప్రాథమిక పాఠశాల యందు సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలనేటువంటి ఉద్దేశంతో ఈరోజు నేను పోలియో చుక్కలు సున్నా నుంచి ఐదు సంవత్సరాల లోపు పిల్లలకు వేయిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఈ కార్యక్రమంలో అంగన్వాడీ కార్యకర్త, ఆశా వర్కర్తో పాటు నేను కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాను. అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదనే ఉద్దేశంతో నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. నా పేరు ఈ లింగన్న, crpf జిల్లా కన్వీనర్, కర్నూలు.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.